ప్రస్తుతం మనం లంబసింగి మన్యంలో ఉన్నాం. ఇక్కడ అనేక పర్యాటక ప్రాంతాలు, అనేక సెల్ఫీ పాయింట్లు ఉంటాయి. అయితే ప్రస్తుతం మనం ఒక I love nature selfie point దగ్గర ఉన్నాం. ఇక్కడ చాలా వరకు కూడా నేచర్ చాలా బాగుంటుంది. ఎలా ఉంటుంది ఏంటనేది చూపిస్తాను రండి.
ఉమ్మడి విశాఖపట్నం లంబసింగి మన్యంలో ప్రకృతి అందాలు పచ్చటి చీర కట్టినట్లు కనిపిస్తాయి. వర్షాకాలం వచ్చిందంటే అధిక శాతం పర్యాటకులు ఇక్కడికి వచ్చి మంచి మంచి ప్రాంతాలు తిలకించి వెళ్ళడం జరుగుతుంది. ఇప్పటికే మన్యంలో అనేక పర్యాటక ప్రాంతాలు ఉన్నాయి. వీటితో పాటు లంబసింగిలో I love nature selfie ప్రాంతాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. కృష్ణపురం ఎకో టూరిజం పేరుతో అటవీశాఖ నేతృత్వంలో ఈ పార్క్ అభివృద్ధి చేస్తున్నారు. ఈ పార్కులో ఉదయం సాయంత్రం ఆకాశాన్ని తాకే చెట్ల నడుమ మంచు కురిసే అందాలు ఇక్కడ కనిపిస్తాయి. అటవీ ప్రాంతంలో ఫోటోషూట్ తీసుకోవడానికి I love nature ప్రాంతం ఎంతో బాగుంటుంది. ప్రకృతి ప్రేమికులు ఈ పార్క్ చూస్తే ఉదయం నుండి సాయంత్రం వరకు ఇక్కడే ఉండిపోతారు. ఆకాశాన్ని తాకే చెట్ల మధ్యలో కొన్ని సెల్ఫీ పాయింట్లు ఏర్పాటు చేస్తున్నారు. స్థానికంగా కొండల్లో దొరికే ఈ చెక్కలతో లోపల సెల్ఫీ పాయింట్లన్నీ కూడా తయారు చేస్తున్నారు. లంబసింగి వచ్చే ప్రతి ఒక్కరికి ఈ సెల్ఫీ పాయింట్ ఎంతగానో ఆకట్టుకుంటుంది. శీతాకాలం వచ్చేసరికి ఈ పార్క్ అంతా కూడా అత్యంత సుందరంగా తయారవుతుందని నిర్వాహకులు అంటున్నారు.